మనము సంఘం. అది ఎవరికి నివాస స్థలముగా ఉండాలట? అది దేవునికి. అంటే దేవుడు ఉండడం కొరకు సంఘం. ఈ సంఘాలన్నీ సార్వత్రిక సంఘములో ఒక్కొక్కటి ఒక్కొక్క అవయవం, ఒక్కొక్క సంఘం ఒక్కొక్క అవయవముగా ఉంటుందన్నమాట. ఒక్కొక్క సంఘం ఒక్కొక్క రాయి. సంఘము ఆయన శరీరం. అంటే మనం అందరము క్రీస్తు శరీరములో మనమంతా కూడా భాగము. మనమంతా ఒకే దేహం, మనది ఒకే శరీరం. ఒక శరీరములో ఉన్న అవయవాలన్నీ ఒక్కటిగా ఎలా యూనిటీగా ఉంటాయో మనం మీరు కూడా అలానే ఉండాలి, అలానే ఉన్నారు అని చెప్పడానికి ఆయన ఉపయోగించినటువంటి మరొక పదమే మీరు కట్టబడుతున్నారు.